క్షమించండి, మీ కాల్ డిస్కనెక్ట్ అయ్యింది. Better luck next time. But మీకోసం మంచి సాంగ్ ప్లే చేస్తున్నా. వర్షాన్ని చూస్తూ వేడి వేడి టీ తాగుతూ ఎంజాయ్ చేయండి. వింటూనే ఉండండి మీ రేడియో మిర్చి 93.5 FM. మీ అర్జే జోయా. ప్రియతమా, నీవచ్చట కుశలమా, నేనీచ్చట కుశలమే. ఒరేయ్, పొద్దున్నే ఈ గోల ఏంటిరా? రోడియో ఎవరైనా ఆఫ్ చేయండిరా. అసలు ఎవరు వింటున్నారు? దోరికేది ఒక్క సండే వారం రోజుల్లో. ఈరోజు కూడా పొద్దున్నే నాకు ఈ లొల్లి ఎందిరా? ఒరేయ్ శ్యామ్, పడుకోరా. నువ్వు మా రూంకి కొత్త కథ, అందుకే అలా అంటున్నావు. నువ్వు ఉరి పెట్టుకుని చస్తా అని చెప్పినా అది ఆఫ్ కాదు. వర్షం పడుతుంది కదా, రూమ్ అంతా చల్లగా ఉంది. అలాగే దుప్పటి కప్పుకుని కూర్చున్నాడు. సుందర్, ఎందుకురా అని అడుగుతూ ఆ అర్జే జోయని ఈ జానిగాడు సంవత్సరంన్నర క్రితం నుంచి ప్రేమిస్తున్నాడు. తను అంటే పిచ్చివాడికి. అంత అందంగా ఉంటుందా తెలియదురా, తన గొంతు మాత్రమే తెలుసు. తన మాటలు వింటూనే వీడు ప్రేమలో పడిపోయాడు. అదిగో ఆ నోటీస్ బోర్డు చూడు అని రూంలో మూలన గోడకు కొట్టిన రెడ్ కలర్ బోర్డు, దానిపై ఎల్లో కొలేర్ పేపర్స్లో కొన్ని వాక్యాలు. ఎంటిరా ఇవన్నీ? ఏం లేదురా, వాడి జోయా రోజు చెప్పే టాపిక్స్. వాటి కింద వీడు ఫోన్ చేసి చెప్పాలని అనుకున్న జవాబులు. ఇంతకుముందు ఒకరు ఫోన్ చేసి ఏం మాట్లాడలేదు చూడు, వాడు మనోడే అని నవ్వుతూ చెప్పాడు. మరి ఎప్పుడు చెప్తాడు అంట, టైం రావడం లేదు అని అంటాడు. భయం రా వాడికి. ఇవన్నీ వింటూనే ఉన్నా జాని వాళ్ల పక్కన వచ్చి కూర్చుని, అవునురా భయం, తిడుతుంది అనో కొడుతుంది అనో కాదు, నా ప్రేమను తిరస్కరిస్తుంది అని. కొన్ని రోజుల తర్వాత, గుడ్ మార్నింగ్ సిర్పూర్, నేను మీ అర్జే జోయా. ఈ రోజు నేను మీకు ఒక టాస్క్ ఇవ్వబోతున్నా. మన షో స్టార్ట్ అయ్యి 2 సంవత్సరాలు అయినందుకు ఆనందిస్తూ మా ప్రియమైన లిజనర్స్కి ఒక గొప్ప బహుమతి మరియు మీ ఫేవరేట్ అర్జేతో డిన్నర్. సో అందరూ రెడీగా ఉండండి. అది విన్నా జానికి గాల్లో తేలినట్లు అనిపించింది. టాస్క్ ఏంటో తెలుసా? ఈ 2 సంవత్సరాలలో మేము చెప్పిన టాపిక్స్ అవి ఎక్కువగా ఎవరు చెప్పగలుగుతారో వారే విజేత. So don't miss. అది విన్న జానికి చాలా సంతోషంగా ఉంది. ఎందుకు అంటే తను ప్రేమించిన అమ్మాయి నీ కలిసే అవకాశం ఉందని. కానీ ఫోన్ చేయాలంటే భయం వేసింది. కాని మళ్లీ ఆ అవకాశం వస్తుందో రాదో అని వెంటనే ఫోన్ అందుకుని కాల్ చేశాడు. Hello, good morning, I am your Zoya. Hello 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 అని సమాధానం. హమ్మయ్య, ఇప్పటికైనా మాట్లాడారు. ఎక్కడా రోజు మాకు ఫోన్ చేసి మాట్లాడని మిస్టరీ పర్సన్ ఏమో అని అనుకున్నా. చిన్నగా నవ్వి ఆ మిస్టరీ పర్సన్ నేనే అని అన్నాడు. ఓ, అది మీరేనా? మీ పేరు మీరే చెప్పారుగా మిస్టరీ పర్సన్ అని. ఓ సారీ, చెప్పండి. నో, మిమ్మల్ని కలిశాక చెప్తా. ఓ అదేనండి, మీరు అడిగిన టాస్క్ పూర్తి చేసి అంత ఖచ్చితంగా ఎలా చెప్తారు గెలిచేది మీరే అని? ఖచ్చితంగా నేనే, నాలా ఎవరూ చెప్పలేరు. కావాలంటే డేట్లతో సహా చెప్తా అని ఇన్ని రోజులుగా తను చెప్పాలని అనుకున్న జవాబులు, తను అడిగిన ప్రశ్నలు అన్నీ చెబుతున్నాడు.